నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. తెలంగాణ రాష్ట్రంలోని ఏదైతే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఉందో దీనికి సంబంధించి పెద్ద ఎత్తున బెట్టింగ్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి టాక్ నడుస్తోంది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుందని కొంతమంది బెట్టింగులు కడుతుంటే, లేదు బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పేసి కొంతమంది బెట్టింగులు కడుతున్నారు. ఏవై ఏది ఏమైనా సరే ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గెలుపుని కైవసం చేసుకోవడానికి అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ హోరాహోరీగా శ్రమ పడుతున్నాయి. ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ రేపు అంటే నవంబర్ పదకొండవ తేదీన జరగబోతోంది. దీనికి సంబంధించి కౌంటింగ్ వచ్చేసి అంటే రిజల్ట్ వచ్చేసి నవంబర్ పద్నాలుగో తేదీన తేలబోతుంది. సో ఈ క్రమంలో రేపు అసలు ప్రజలు ఎటువైపు ఉంటారు, ఎవరికి ఓటేస్తారు, ఎవరు గెలుస్తారు అని చెప్పేసి బెట్టింగ్స్ తారాస్థాయిలో జరగబోతున్నట్టుగా మనకి సమాచారం అందుతోంది. అయితే కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి బెట్టింగ్ కడుతుంటే, కొంతమంది బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పి బెట్టింగ్స్ కడుతున్నారట. అంతేకాదు, ఎవరు గెలుస్తారని మాత్రమే కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇంత స్థాయిలో మెజారిటీ తెచ్చుకుంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఎలా బెట్టింగ్ కడుతున్నారంటే కాంగ్రెస్ పార్టీ పదివేల మెజారిటీతో గెలుస్తుంది అని చెప్పేసి కొంత కొంతమంది అంటే, కొంతమంది ఇరవై వేల మెజారిటీతో గెలుస్తుందని, కొంతమంది పాతిక వేల మెజారిటీకి తగ్గదని బెట్టింగులు కడుతున్నారట. ఇటు బీఆర్ఎస్ మీద కూడా అంతే, పదివేలు తగ్గదు, ఇరవై వేలకి తగ్గదు, పాతిక వేలు వస్తుంది బీఆర్ఎస్కి మెజారిటీ అని చెప్పేసి ఇలా బెట్టింగ్స్ కడుతున్నారు. ఏది ఏమైనా సరే మీకు అభిమానం ఉంటే ఆ రోజు వెళ్ళి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఓటర్లు అయితే ఇలా బెట్టింగులు కట్టే వాళ్ళల్లో ఓటర్లు కూడా ఉంటే ఆ రోజు మీకు నచ్చిన పార్టీకి ఓటేయండి, అంతే తప్ప బెట్టింగులు అయితే కట్టొద్దు. ఎందుకని ఇలాగ బెట్టింగులు కట్టొద్దు అని చెప్తున్నానంటే మీ శ్రేయస్సు కోరే బెట్టింగులు కట్టొద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు ఇటు బీఆర్ఎస్ కావచ్చు హోరాహోరీగా ప్రచారాన్ని అయితే చేశాయి. ఇక్కడ ఏకంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రంగంలోకి దిగి ప్రచారం చేశారు. చాలా కార్నర్ మీటింగ్స్ పెట్టారు, సభలు సమావేశాలు పెట్టారు, ర్యాలీల్లో పాల్గొన్నారు. అటు బీఆర్ఎస్ నుంచి రేవంత్ సారీ బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ రంగంలోకి దిగిపోయారు. హరీష్ రావు కూడా ఎన్నికలకు సంబంధించి సమావేశాలు పెట్టారు, సభలు పెట్టారు, మీటింగ్స్లో మాట్లాడారు. రేవంత్ రెడ్డి ఏవైతే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారో వాటి మీద తూర్పారబట్టారు కేటీఆర్ అయితే. సో ముఖ్యంగా హైడ్రా మీద మాట్లాడారు. ఈ ఈ క్రమంలో మొదట్లో అయితే కొంత నవీన్ యాదవ్ వైపు జూబ్లీ హిల్స్ ఓటర్లు ఉన్నట్టుగా అనిపించినా ఆ తర్వాత ఎప్పుడైతే బీఆర్ఎస్ నుంచి రేవంత్ సారీ కేటీఆర్ అలాగే హరీష్ రావు ఇద్దరు రంగంలోకి దిగారో అప్పుడు కొంత అంటే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ ఏవైతే తీసుకుందో వాటి మీద వీళ్ళిద్దరూ కూడా తూర్పార పట్టడంతో జూబ్లీ హిల్స్ ఓటర్లు కొంత బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపారు అన్నట్టుగా, అటు టర్న్ టర్న్ అయింది అన్నట్టుగా కొంత న్యూస్ వచ్చాయి. ఆ తర్వాత చూస్తే సడన్గా మాగంటి గోపినాథ్ తల్లి తెర మీదకి వచ్చారు. ఆవిడ తన తనయుడి మరణం వెనుక తనకి అనుమానాలు ఉన్నాయి అన్నట్టుగా మాట్లాడారు. అలాగే బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపినాథ్ సతీమణి మాగంటి సునీత అభ్యర్థిత్వం మీద కూడా ఆవిడ చాలా కామెంట్స్ చేశారు. అంటే ఆవిడ తనని సరిగా చూసుకోలేదు అని చెప్పేసి, అలాంటి ఆవిడ మరి జూబ్లీహిల్స్ ఓటర్లని బాగా చూసుకుంటారా, ఇక్కడ ప్రజల్ని ఎంత బాగా చూస్తారా అన్నట్టుగా ఆవిడ మాట్లాడారు. ఇవన్నీ కూడా అంటే రాజకీయంగా మాట్లాడకపోయి ఉండొచ్చు, ఆవిడ వెనక రాజకీయ శక్తులు ఉన్నాయా లేవా అనేది పక్కన పెడితే ఆవిడ తన అనుమానాలను వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆవిడ ఎప్పుడూ కూడా మాగంటి గోపినాథ్ ఇంటికి వెళ్ళినప్పుడు తనని సరిగా చూసుకోలేదని చెప్పేసి చాలా ఇంటర్వ్యూలో చెప్తూ వచ్చారు. ఈ క్రమంలో అది బీఆర్ఎస్కి బ్యాడ్ ఇంప్రెషన్ తీసుకొచ్చినట్టుగా, అంటే బీఆర్ఎస్ అభ్యర్థికి కొంత బ్యాడ్ ఇంప్రెషన్ తీసుకొచ్చినట్టుగా ఓటర్లలోకి వెళ్ళింది. అయితే బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఎక్కడా తగ్గలేదు. మాగంటి గోపినాథ్ తల్లి వెనక కాంగ్రెస్ పార్టీ నేతలే ఉన్నారు, వాళ్లే అలా మాట్లాడిస్తున్నారు, ఇప్పుడు ఎలక్షన్ల దగ్గరకు వచ్చాక ఈవెన్ని తెర మీదకి తీసుకొచ్చారని చెప్పేసి వాళ్ళు మాట్లాడున్నారు. ఎవరికి వాళ్ళు డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారు ఇక్కడ. అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం ఇక్కడ కేటీఆర్ ఏదైతే గోపీనాథ్ మరణించిన సమయంలో ఆయన ఫారెన్ నుంచి వచ్చే వరకు కూడా ఇలాగ చనిపోయారని ధృవీకరించకుండా అట్టు పెట్టారు, ఆ ట్రాన్సాక్షన్స్ ఏవో జరిగాయి ఆస్తులు అని చెప్పేసి అనుమానాలు ఉన్నాయని చెప్పేసి రకరకాల మాటలు అయితే తీసుకొచ్చారు. సో ఇక్కడ జూబ్లీ హిల్స్ ఓటర్లు అంతా కూడా కన్ఫ్యూజ్ అయిపోయారు. అసలు ఎవరి వైపు మనం ఉండాలి, ఎవరికి ఓటేయాలి, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఏంటిది అని అని చెప్పేసి పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడిపోయింది. సో దాన్ని బట్టి సైలెంట్ ఓటింగ్ అనేది జరగబోతోంది అని చెప్పేసి చాలామంది పొలిటికల్ అనలిస్టులు చెప్తున్న మాట. కాబట్టి ఇలాంటి సైలెంట్ ఓటింగ్ జరుగుతున్నప్పుడు బెట్టింగులు పెడితే మాత్రం నిండా ఆరిపోతారు. సో అందుకనే బెట్టింగ్స్ పెట్టేవాళ్ళు, బెట్టింగ్ రాయళ్ళు జాగ్రత్తగా ఉండండి అని అని చెప్పేసి అంటున్నాను. మరో ముఖ్యమైన విషయం తెలుసా, ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు దివంగత ఎమ్మెల్యే ఎవరైతే మాగంటి గోపీనాథ్ ఉన్నారో ఆయన అసలు ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో ఇక్కడ పోటీ చేసింది తెలుగుదేశం పార్టీ నుంచి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడిన నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేసింది ఏఐఎంఐఎం నుంచి. సో మరి అప్పుడు ఆయన ఓడిపోయారు కదా మరి నవీన్ యాదవ్. సో ఇప్పుడు వీళ్ళంతా చెప్తున్నట్టుగా అంటే నవీన్ యాదవ్కి సపోర్టుగా ఎంఐఎం పార్టీ పోటీ నుంచే తప్పుకుంది. సో ఇక్కడ ముస్లిం ఓటింగ్ ఎక్కువ ఉంది, వాళ్ళంతా కూడా నవీన్ యాదవ్ వైపే నిలుస్తారు, కాబట్టి నవీన్ యాదవ్ గెలుపు పక్కా అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. సో అలా మాట్లాడుకున్నది చూసినట్టయితే ఇక్కడ మరి రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం తరఫున పోటీ చేసిన నవీన్ యాదవ్ ఎందుకని గెలవలేకపోయారు? తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన గోపీనాథ్ ఎలా గెలిచారు? సో అంటే ఇక్కడ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఓట్లు ఇంకా ఉన్నాయి. సో వాళ్ళంతా కూడా రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీతో జల్లయ్యారు. అయితే ఇక్కడ మరి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో మరి వీళ్ళంతా ఎటు వెళతారు అనేదే ఇక్కడ ప్రశ్నగా మారింది. సో వీళ్ళని ప్రసన్నం చేసుకునే పనిలో కేటీఆర్ అండ్ హరీష్ రావు కూడా నిమగ్నమై ఉన్నారు. అందుకే ఇప్పుడు గతంలో చంద్రబాబును తిట్టినా కేసీఆర్ ఎలా తిట్టారు అదంతా మనకి జ్ఞాపకం ఉంది.
The most dirtiest politician in India is Chandrababu అని చెప్పేసి కేసీఆర్ అన్నారు. మరి అదే నోటితో మాట్లాడిన కేసీఆర్ తనయుడు ఇప్పుడు, అంటే ఆయన కూడా గతంలో చంద్రబాబును చాలాసార్లు విమర్శించారు, ఇప్పుడు మాత్రం ఆయన చాలా మంచివాడు అన్నట్టుగా ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఇక హరీష్ రావు అయితే ఏకంగా ఏపీలో పాలన చాలా బాగుంది, అందుకే గూగుల్ డేటా సెంటర్లు అటు వెళ్ళాయి, ఇక్కడికి రాలేదు, హైదరాబాద్కి రాలేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డిని పొగిడిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డితోటి ఆలింగనం చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇప్పుడు చూస్తే చంద్రబాబుని పొగుడుతున్నారు. అంటే ఇక్కడ టీడీపీ ఓట్లు ఎంత కీలకమో మనం అర్థం చేసుకోవచ్చు. సెటిలర్లు కూడా చాలామంది ఉన్నారు, సెటిలర్ల ఓటింగ్ కూడా ఉంది. అంటే కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే కాదు, సెటిలర్ల ఓట్లు కూడా చాలా కీలకం. సో ఆ ఓట్లన్నీ కూడా గంపగుత్తగా మనం కైవసం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడాలి అని చెప్పేసి తెలుగు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలోని కేటీఆర్, హరీష్ రావు అర్థం చేసుకున్నారు. సో మరి అందుకే వాళ్ళు ఆ రకంగా ప్రొసీడ్ అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి చెందిన రేవంత్ రెడ్డి ఏమీ తక్కువ తినలేదు. ఆయన రాజకీయ ఎత్తుగడలు బాగానే వేశారు. ఆయన ఏమన్నారు, మీకు ఇప్పుడు పుట్టుకొచ్చిందా ప్రేమ తెలుగుదేశం పార్టీ మీద, గతంలో ఎన్టీఆర్ ఘాట్ని తీసేద్దాం, అసలు లేపేద్దాం, అది అవసరం లేదు అన్నప్పుడు ఏమైంది? సో నేను రాబోయే రోజుల్లో ఇక్కడ ఏదైతే మైత్రివనం సెంటర్ ఉందో అక్కడ ఎన్టీఆర్ స్టాట్యూ పెట్టిస్తాను. సో ఇక్కడ సెటిలర్ల ఓట్లన్నీ ప్రసన్నం చేసుకోవడానికి రకరకాలుగా ఎత్తుగడలు జరుగుతున్నాయి. సో కాబట్టి ఎటు మొగ్గు చూపుతారు ఓటర్లు? అసలు ఓటర్లు నిజంగా అంటే గతంలో చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ టైంలో చూసుకుంటే కూడా ఓటింగ్ శాతం చాలా తక్కువగానే నమోదైంది. ఎలక్షన్ కమిషన్ ఆశించినంత స్థాయిలో ఓటింగ్ జరగలేదు. పొలిటీషియన్లు, పొలిటికల్ పార్టీలు ఆశించినంత స్థాయిలో ప్రజలు పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓట్లు వేయలేదు, ఓటింగ్ శాతం తగ్గింది. సో మరి ఇప్పుడు అసలు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ టైంలో ప్రజలు పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓటు వేస్తారనుకుంటున్నారా మీరు? సో దీని మీద మీ కామెంట్ బాక్స్ మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎవరు గెలవబోతున్నారనేది పక్కన పెడితే అసలు పందాలు వేయొచ్చా? పందాలు వేస్తే చేతులు కాల్చుకోవటం అవుతుందా అవ్వదా అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.